సో ఇవాళ అయితే నేను ఒక బ్యూటిఫుల్ అండ్ యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కరీంనగర్లో రామ్నగర్లో ఉంటుంది ఈ షాపు. ఇక్కడ మనకు అన్నీ అవైలబుల్లో ఉంటాయి. కుండలు, ఐరన్ కుండలు, పెళ్ళికి కావాల్సినవి, మనం వంటలు చేసుకోవడానికి అండ్ నీళ్లు తాగడానికి అన్నిటికీ ఇక్కడనైతే దొరుకుతుంటాయి. ఇక్కడ మాకు ఈ అంకుల్ అయితే తెలిసిన అంకులే. మేము తెచ్చిన రంజన్ కుండ వాటర్ తాగడానికైనా కుకింగ్కి అయినా సో ఈ షాప్లోకి వస్తాం. ఇంకా చిన్న ఈ తులసి కోటలు కూడా ఉన్నాయి. ఇంకా రొట్టె పీటలు, ఇలా డెకరేషన్ చేసినవి, ఐరన్ కుండలు, పెళ్ళికి యూజ్ అయ్యేటి చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఎవరైనా కావాలంటే విజిట్ చేయండి. రామ్నగర్ స్టేజ్ కాడనే ఉంటుంది. సో మనకు ట్రేస్, ఇంకా షిబ్బిలు, ఇలా కూర వండుకునేటివి అన్నీ ఉన్నాయి ఇందులో. సో నేను కూడా ఇవాళ ఎందుకు వచ్చానంటే అందరూ ఇంకా మట్టి కుండలోనే వండుకుంటే అన్నిటికంటే సేఫ్గా బాగుంటుంది హెల్త్ అని చెప్తున్నారు కదా. సో అందుకని చెప్పి ఒకటి కర్రీ కోసం తీసుకోవడానికి వచ్చాను. అన్నానికి అయితే ఇంట్లో ఉంది ఆల్రెడీ. నేను రెండు తీసుకున్నాను. సో వీటిని Seasoning ఎలా చేయాలి అది కూడా నేను యూట్యూబ్లోనే చూసి నేను ఇక్కడ Seasoning చేస్తున్నాను చూడండి. Seasoning అంటే ఏం లేదు, ఫస్ట్ మనం ఏదైనా కొత్తది కుండ తీసుకునేటప్పుడు దాన్ని ఎలా వాడుకోవాలి, డైరెక్ట్గా వంట చేసుకోకుండా దాన్ని ఎలా క్లీన్ చేసుకొని వంటకు ఎలా యూజ్ చేయాలో చేయడం అంతే.
నన్ను కూడా
సో దానికోసం మనం తెచ్చిన కొత్త కుండలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఒక 1 or 2 days నానబెట్టుకోవాలి. టైం ఉంది అంటే మీరు 2 డేస్ మంచిగా నీళ్ళల్లో పెట్టండి.
కొన్ని నీళ్ళు పట్టాలి.
ఇట్లా మొత్తం నీళ్ళలో మునిగిపోయేంతకు పెట్టాలి. సో ఇక్కడ ఇంకో కొన్ని నేను నీళ్ళు యాడ్ చేస్తాను. సో డైరెక్ట్గా వాడుకోకుండా ఇలా చేసి వాడుకుంటే మనకు ఆ మట్టి స్మెల్ అలాంటివి రాకుండా ఉంటాయి. సో దానికోసం మనం ఇలా Seasoning అనేది చేసుకోవాలి. సో నేను దాంట్లో ఆ బకెట్ అవసరం ఉందని చెప్పి తట్టలో నానబెట్టాను. 2 డేస్ అయితే నానబెట్టాను, ఎందుకంటే నాకు టైం ఉంది కాబట్టి నేను 2 డేస్ నానబెట్టుకున్నాను. టైం లేని వాళ్ళు 1.5 డే అయినా సరిపోతుంది. సో ఇప్పుడు అందులో నానిన తర్వాత తీసి ఇలా కొబ్బరి పీస్తోని మొత్తం శుభ్రంగా కడిగేసుకోండి. రెండు కడిగి పెట్టాను పక్కన, ఎందుకంటే ఇప్పుడు ఇంకా వేరే పని కూడా ఉంటుంది నాకు. ఇంట్లో సిలిండర్ అయితే అయిపోయింది చూడండి. సో మళ్ళీ 3-4 డేస్ అయిన తర్వాత ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఈ కొత్త కుండను మనం సిలిండర్ పైన కూడా మనం చేసుకోవచ్చు అంట. మట్టి పొయ్యి అంటే కట్టెల పొయ్యి మీదనే చేయాలని ఏం లేదు, మనకు సిలిండర్ పైన కూడా ఇది హీట్ అవుతుంది, కుక్ చేసుకోవచ్చు. సో దానికి మనం ఫస్ట్ 2 డేస్ నానబెట్టిన తర్వాత వాటర్లో మంచిగా కొబ్బరి పీసుతో కడిగేసిన తర్వాత ఇలా బియ్యం నీళ్ళు కడిగినవి ఉంటాయి కదా, మనం రైస్ పెట్టుకున్న ముందు కడుక్కొని ఒక దాంట్లో స్టోర్ చేసుకోండి, ఎక్కువగా బాల్స్ ఉన్నాయంటే. సో దాంట్లో కొంచెం లెమన్స్ వేసాను, ఆల్రెడీ పిండిన తొక్కలు ఉంటాయి కదా వేసాను. దాంట్లోనే కొంచెం సోడా కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసి ఈ నీళ్ళను మనం బాగా మసలనివ్వాలి, అంటే కొంచెం మరిగేంత వరకు ఉంచాలి.
సో ఈ కుండ నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నా, కానీ ఇప్పుడు నేను సిలిండర్ అయిపోయిందని చెప్పిన అప్పటి నుంచి మళ్ళీ ఒక 4 డేస్ పక్కే ఉందని చెప్పి మళ్ళీ ఒకసారి Seasoning చేస్తా అని ఇందులో ఆల్రెడీ బియ్యం నీళ్ళు, సాల్ట్, నెక్స్ట్ ఇంకా లెమన్, సోడా కూడా వేసిన. ఇది కొంచెం మసిలిన తర్వాత మనం ఇది ఇవాళ వాడుకోవచ్చు. ఇది వచ్చేసి కొత్త కుండ. సో దీన్ని నార్మల్గా వాష్ 2 రోజులు తట్టలో నీళ్ళలో నానబెట్టి ఇప్పుడు Seasoning చేస్తున్నా. దీంట్లో బియ్యం నీళ్ళు, సేమ్ లెమన్, ఉప్పు అండ్ సోడా వేసి బాగా మసిలిన తర్వాత కొంచెం నూనె రాసి ఒక రోజు అయిన తర్వాత మళ్ళీ మనం వాడుకోవచ్చు. సో ఈ కుండ వచ్చేసి చిన్నది, నేను పెరుగు కోసం తీసుకున్నాను. శ్రీమయికి చిన్న కుండలో పెరిగేసి పెడితే మంచిగా తింటుంది అని చెప్పి చిన్న కుండ దానికోసం తీసుకున్నా. సో ఇందులో అయితే ఆల్మోస్ట్ రైస్ వాటర్ అంతా అయిపోయింది. అదే వాటర్ పోసి మళ్ళీ మసలు పెడుతున్నా. మనం అలా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇది తొందరగా అయిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ హీట్ వాటర్ కాబట్టి మంచిగా మసిలితే మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇది మసిలేంత వరకు మనం ఆల్రెడీ పాతది నేను ఆల్రెడీ యూజ్ చేసిన కాబట్టి దీన్ని డైరెక్ట్గా మనం వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. దాన్ని మంచిగా చల్లారిన తర్వాత ఆ నీళ్ళు వారబోసి కొబ్బరి పీసుతో మంచిగా తోమి ఇంకా రైస్ పెట్టేసుకోవచ్చు. సో ఇదైతే తొందరగానే హీట్ అవుతుంది. ఇది ఆల్రెడీ బాగా మసిలినాయి, సో బంద్ చేశాను. ఇప్పుడు ఒక 1 అవర్ ఉంచి మనం దీన్ని మంచిగా వాష్ చేసుకోవాలి కొబ్బరి పీస్తోని. సో కుండలో వండితే ఏంటంటే ఎక్కువ మంట పెట్టద్దంట, బాగా హీట్ చేయొద్దట, సిమ్లోనే పెట్టి కుక్ చేయాలంట. సో అందుకే కొంచెం ఇది అవ్వడానికి కొంచెం లేట్గానే అవుతుంది, అదంతా బాయిల్ అవ్వడానికి, మసలడానికి. సో దీన్ని ఇంకా కొంచెంసేపు ఉంచాలి. సో దీన్ని మనం ఈరోజు అన్నం వండుకుందాం. ఆల్రెడీ నేను ఒక 4-5 టైమ్స్ ఆల్రెడీ వండిన, బట్ అప్పుడే మళ్ళీ సిలిండర్ అయిపోయిందని చెప్పి పక్కన పెట్టేశాను. మళ్ళీ కొంచెం ఇలా బియ్యం నీళ్ళతో మసలు పెట్టుకుంటే మనకు ఆ మట్టి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇది కొంచెం చల్లారిన తర్వాత నీళ్ళు పాడబోసి మనం మంచిగా అసలు వితౌట్ సోప్తో, అంటే సబ్బుతో తోమకుండా నార్మల్ కొబ్బరి పీసు ఇలాంటి లెమన్ జ్యూస్ కొంచెం అట్లా సాల్ట్తోనైనా తోముకోవచ్చు. సో అది తోమిన తర్వాత అనుకునే డైరెక్ట్గా వాడుకోవచ్చు, దీన్ని ఆల్రెడీ చేసింది కాబట్టి. సో ఇందులో ఆల్రెడీ అన్నం పెట్టిన, ఆల్మోస్ట్ అయింది అన్నం.
సో అది పాతది కాబట్టి వాడేసుకుంటున్నాం. దీన్ని ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే లెమన్ ఇంట్లో ఉంటే మంచిగా లెమన్ విండేసి కొబ్బరి పీస్ ఉంటుంది కదా, దాంతో మంచిగా ఈ కుండ మొత్తాన్ని తోమేసుకోవాలి. సో నేను రెండు కుండల్ని Seasoning చేస్తున్నాను కాబట్టి మంచిగా ఈ రెండు కుండల్ని ఇలా తోముకున్నాం అనుకోండి, దాంట్లో ఉండే మట్టి స్మెల్ అవన్నీ వెళ్ళిపోతాయి. ఎందుకంటే మనం నీళ్ళు వేడి చేస్తున్నాం కాబట్టి ఆ నీళ్ళలోకి ఆ స్మెల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా కుకింగ్ చేసుకోవడానికి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఇలానే రెండు కుండల్ని మనం మంచిగా నిమ్మరసం, ఇంకా మీకు కావాలి ఇంకా స్మెల్ వస్తుంది అని అంటే దీంట్లోనే ఇంకా సాల్ట్ వేసి కూడా మనం తోముకోవచ్చు. సో ఎందుకు మనం దీన్ని ప్రిఫర్ చేయాలి అని అంటే మట్టి కుండ అనేది మనం ఫస్ట్ ఏది చేస్తే దాన్నే అబ్జర్వ్ చేసుకుంటుంది. అంత ఫ్రీగా అందులోకి వెళ్ళి అది వెళ్ళిపోదు అన్నట్టు. మనం సబ్బుతో ఒకవేళ యూజ్ చేసామనుకోండి, సబ్బుతో తోమామనుకోండి, సబ్బు ఎక్కడైతే మట్టి కుండ స్మూత్గా ఉండకుండా అక్కడక్కడ కొంచెం గరుకులు గరుకులుగా ఉంటుంది కదా, అక్కడ కొంచెం ఇరికినా కానీ మళ్ళీ మనం నెక్స్ట్ టైం ఏది కుక్ చేస్తామో దానికి ఆ స్మెల్ అనేది అబ్జర్వ్ అవుతుంది. అందుకోసం అని చెప్పి సబ్బు, సర్ఫ్ అలాంటివి అస్సలు యూజ్ చేయొద్దు. సో ఇలా లెమను, సాల్టు, కొబ్బరి పీస్తో అయితే మనకి ఈజీగా వెళ్ళిపోతుంది. సో సబ్బు అయితే అందుకే యూజ్ చేయొద్దు, అదే స్మెల్ మళ్ళీ అదే కుండలో ఉండిపోతుంది. నెక్స్ట్ ఏ టైం నెక్స్ట్ టైం ఏ రెసిపీ చేస్తామో దానికి ఆ స్మెల్ అంతా పడుతుంది కాబట్టి అస్సలు సోప్ కానీ ఇంకా సర్ఫ్ కానీ అసలు యూజ్ చేయకండి, లిక్విడ్ కానీ యూజ్ చేయొద్దు. సో ఇలా చేసుకున్న తర్వాత మంచిగా కడిగేసి దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలనంటే ఇది మంచిగా ఆరబెట్టుకోవాలి. సో చాలామంది ఇప్పుడు ఐరన్ కడాయిలో, స్టీల్ కడాయిలో ఇలా మట్టి కుండల్లో వండుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి సో అందరూ షిఫ్ట్ చేస్తున్నారు కదా. నేను కూడా ఎందుకు స్పెషల్గా మట్టి కుండల్లో వండడానికి ప్రిఫర్ చేస్తున్నానంటే చాలామంది ఫ్యూచర్లో ఒక 40+, 50+ అయిన తర్వాత ఎక్కువ శాతం మోకాళ్ళ నొప్పులతో అయితే బాధపడుతున్నారు. సో చాలామందికి మోకాళ్ళ నొప్పులు కామన్ అయిపోయింది కొంచెం ఏజ్ రాగానే. అల్యూమినియం కుండల్లో మనం అల్యూమినియం బగోన్లలో వండుకుంటే అల్యూమినియం రిలీజ్ అయ్యి దానివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్స్ ఉంటుందట. సో ఇన్ ఫ్యూచర్ రాకుండా ఉండాలని చెప్పి నేను ట్రై చేస్తా అని చెప్పి కొంచెం హెల్తీగా ట్రై చేద్దామని చెప్పి కుండలో వండడానికి ట్రై చేస్తున్నాను అని ఒకటి కర్రీకి ఒకటి రైస్ కని ఉంచుకున్నా. ఇప్పుడు దీన్ని మనం ఆరిన తర్వాత ఇలా నూనె మొత్తం రాసి అలా పెట్టేసేయాలి. నెక్స్ట్ డే మనం డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. సో నేను స్పెషల్గా ప్రిఫర్ చేసేందుకు వండుతున్నా అంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఇదే. సో ఫ్యూచర్లో ఇలాంటి పెయిన్స్తో పెయిన్స్ భరించకుండా ఉండడానికి ఇలా మనం కొంచెం హెల్త్గా ఆలోచించితే మనకు మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఇంకా మట్టి కుండల్లోనే కాకుండా మనం స్టీల్ వాటిని, ఇంకా ఐరన్ కడాయిలను, ఇత్తడి ఇలాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో అవన్నీ మనకు అవైలబుల్గా, అంటే స్టీల్ మనం కర్రీస్ వండుకోవడానికి కానీ అన్నం వండుకోవడానికి కొనాలి అంటే అవి చాలా మందంగా ఉండేటివి కొనుక్కోవాలి, అప్పుడే మాడిపోకుండా ఉంటుంది అడుగు. అవి చాలా కాస్ట్లీ కూడా ఉన్నాయి. సో నేనైతే ప్రస్తుతానికి ఇంకా కుండ ఇంకా బెస్ట్ అని చెప్పి అన్నిటికంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ కుండ, మట్టి కుండలోనే అయితే బెస్ట్ అని చెప్పి మట్టి కుండ తీసుకున్నాను. సో స్టీల్ ఉన్నాయి ఇంట్లో, కానీ ఎక్కువ శాతం మాడిపోతాయి, అంత అంత మందంగా లేవు అవి. ఇలా ఆయిల్ రాసి మనం ఒక వన్ డే అయిన తర్వాత మనం వాడుకోవచ్చు దీన్ని. సో నెక్స్ట్ డే నేను మళ్ళీ కొబ్బరి పీస్తోని నార్మల్గా కడిగేసి ఇంకా వండడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ కర్రీ ఇదైతే ఆల్మోస్ట్ చాలాసార్లు ఇందులో కర్రీస్ అన్నం వండిన. ఈ కడాయిలో మాత్రం ఫస్ట్ టైం వండుతున్నా. సో దీంట్లో ఫస్ట్ నేను మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు అదే ఉంది, అదే వండుతున్నాను. సో మంచిగా కడిగేసిన తర్వాత ఈ కర్రీ అయితే చేసుకుంటున్నాను. సో మెయిన్ రీజన్ అయితే ఇదే. సో చాలామంది అన్నిటికీ షిఫ్ట్ అవుతూ ఉన్నారు, అల్యూమినియం నుంచి స్టీల్ వాటికి, ఐరన్ వాటికి, ఇంకా ఇత్తడి వాటికి, మట్టి కుండల్లోకి. సో నేను కూడా ట్రై చేద్దాం, మన హెల్త్ మన చేతుల్లోనే ఉంచుకుంటే బెస్ట్ అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. సో రెగ్యులర్గా అన్నం అయితే వండుతున్నాను, కర్రీస్ స్టీలు, ఐరన్, నెక్స్ట్ ఇంకా ఈ మట్టి కుండలో వండడానికి ట్రై చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ అన్నీ ఒకేసారి అలవాటు అయితే అవ్వవు, ఎందుకంటే మన వెనకటి నుంచి అమ్మమ్మలు తాతమ్మలు అందరూ కలిసి అల్యూమినియం గిన్నెలోనే వండుతున్నారు. అదంతా సడన్గా ఒకసారి చేంజ్ అవ్వదు. సో అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు ఎక్కువ మంది వచ్చినప్పుడు మనకు అలా అవే పెద్ద గిన్నెలు ఉంటాయి కాబట్టి అందులోనే వండుకుంటాం, ఎక్కువ క్వాంటిటీ చేయాల్సినప్పుడు. సో ఇది కొంచెం నేను నా సైడ్ నుంచి చేంజ్ చేసుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.